రాముడు సూర్యవంశంలో శ్రేష్ఠుడనే అర్థంలో తరణికులేశ అనే ప్రయోగంతో ప్రారంభించి ఈ పద్యంలో కవి చక్కని విషయ విశ్లేషణ చేశాడు. నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు దాశరథి శతకం 13వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు తరణికులేశ నానుడుల తప్పులు కలిగిన నీదు నామ సద్విరచితమైన కావ్యము పవిత్రముగాదే వియన్నదీ జలంబరుగుచు వంకయైన మలినాకృతి బారిన తన్మహత్వముంతరమి గణింపనెవ్వరికి దాశరథీ కరుణాపయోనిధి. సూర్యవంశంలో జన్మించిన వారిలో శ్రేష్ఠుడవైన శ్రీరామ, నేను వ్రాసిన పద్యాల్లోని శబ్దాల్లో మాటల్లో దోషాలు ఉన్నప్పటికీ ఆ పద్యాలు నీ నామముతో రచింపబడినవి కాబట్టి ఈ కావ్యము పవిత్రమైనదే కదా, అట్లే అగునని భావము. మూడు లోకాల్లో ప్రవహించే గంగా నది నీరు తన ప్రవాహంతో ఒకచోట వంకరగా తిరిగినప్పటికీ, బురద మొదలైనటువంటి మాలిన్యాలతో ప్రవహించినప్పటికీ దాని గొప్పతనం ఎన్నుట సాధ్యమా? దాని మహత్వానికి భంగము కలుగదని భావము.